సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Baahubali cinema re release నిన్న అనౌన్స్ చేయడం జరిగింది సార్. సో అక్టోబర్లో రిలీజ్ చేస్తున్నారు. అయితే అందుకు సంబంధించి పార్ట్ 1 పార్ట్ 2 రెండింటిని మిక్స్ చేసేసి Baahubali the epic అనే టైటిల్ పెట్టేసి రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు the duration ఎంత అని చూస్తే 5 గంటల 27 నిమిషాలు అని చెప్తున్నారు. సో ఆ డ్యూరేషన్ చూసి చాలా మంది షాక్ కూడా అయిపోతున్నారు. సో మరి ఇంత భారీ సినిమా ఫస్ట్ టైం ఇంత లెంత్ లో రావడం చూస్తున్నాం. మరి దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
అంటే లెంగ్తీ సినిమా అనేది కాన్సెప్ట్ మన గతంలో ఉంది. 4 గంటల పైన సినిమాలు చూసాం మనం, ఆ చరిత్ర ఉంది మనకి.
ఓకే.
అంటే ఇప్పుడు 3 గంటల 20 నిమిషాలు, 3.5 గంటల సినిమాలకే కంగారు పడుతున్నారు. కానీ 4 గంటల 20 నిమిషాలు ఉన్నటువంటి దానవీర శూరకర్ణ చూశారు కదా ప్రజలు.
అవును.
కాబట్టి ఆ కథ ఉంది, ఆ చరిత్ర ఉంది మనకి. మేరానామ్ జోకర్ చూసాం కదా మనం, అది 4 గంటల 20 నిమిషాల సినిమానే. కాకపోతే కొంచెం ఒక 10 నిమిషాలు కుదించారు దాన్ని, పావు గంట కుదించారు. ఆ పావు గంట కుదించటంతో ఇప్పటి వరకు 77 జనవరి నుంచి ఇప్పటి వరకు అతి పొడవైన సినిమాగా దానవీర శూరకర్ణ పేరుతో ఒక రికార్డు ఉంది. ఇప్పుడు ఆ రికార్డును బాహుబలి బద్దలు కొట్టబోతోంది, Baahubali the epic అని. అయితే ఒకే సినిమా ఒకేసారి తీసేటప్పుడే 4 గంటల 20 నిమిషాలు కంటెంట్ ఇచ్చాం మేము అనేది వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఆ రికార్డు దీంతో పోల్చదగ్గ రికార్డు కాదు అని రామారావు గారి అభిమానులు మీద పడవచ్చు.
ఓకే.
కానీ తెర మీద రిలీజ్ అయిన తర్వాత, అంటే ప్రేక్షకులు థియేటర్లోకి వెళ్ళాక 4 గంటల 20 నిమిషాలు వాళ్ళు కూర్చోబెట్టగలిగారు ఆ రోజున. అంటే ఆ సినిమాకి వచ్చినటువంటి వసూళ్లు చూస్తే, అంటే పెట్టుబడి వసూళ్లు చూస్తే బాహుబలి కంటే చాలా పెద్ద హిట్ కంపారిటివ్గా. అంటే 15 లక్షల్లో సినిమా తీసి 2 కోట్లు సంపాదించారు. అంటే ఎన్ని రెట్లు దాని మీద పెట్టిన పెట్టుబడికి అంత వసూలు చేసింది ఆ సినిమా అనే దాన్ని బట్టి దాని హిట్ బేరీ చేస్తే, అది ఇప్పటి కండిషన్ ప్రకారం చూస్తే బాహుబలిని మించిన వసూళ్ళు వచ్చిన సినిమాగానే చెప్పుకోవాలి. ఆ రోజున్న బంగారం ధర ఈ రోజున్న బంగారం ధర కంపేర్ చేస్తే. అయినప్పటికీ Baahubali the epic అనే పేరుతో వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఇప్పుడు 100 రోజులు 175 రోజులు ఆడాలనేది ప్రోగ్రామ్ కాదు. కానీ ఇది ఈ కంటెంట్ చూడటానికి ఒక జనాలు తయారవుతారు, ప్రేక్షకులు తయారవుతారు. ఇప్పుడు ఈ ప్రకటన వచ్చిన దగ్గర నుంచి డెఫినెట్గా థియేటర్లోకి వెళ్ళి ఈ ఎక్స్పీరియన్స్, అంటే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వగలిగితేనే సినిమాలు అంటున్నారు. ఈ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి అనే ప్రోగ్రామ్ ఆ రోజు రాజమౌళికి లేదు.
ఓకే.
Baahubali తీసే నాటికి ఆయన ముందున్నటువంటి target pan India market, presence across the nation అనేటువంటి పాన్ అనే పదం మనకి బాహుబలి దగ్గర నుంచి అలవాటైంది. ఈ పాన్ ఇండియా మార్కెట్ను టార్గెట్ చేయడానికి ఏం చెయ్యాలి అనేది వరకే వ్యూహం, అక్కడ వరకే దృష్టి. ఆ తర్వాత అంటే RRR టైంకి కరోనా రావటం, ఓటీటీలు రావటం మొదలైన తర్వాత థియేటర్ క్రైసిస్లో పడిన తర్వాత థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అనే ఒక కొత్త పదం వచ్చింది మనకి. ఈ కొత్త పదాన్ని మార్కెట్కి ఇంట్రడ్యూస్ చేసింది, తెలుగు మార్కెట్కి ఇంట్రడ్యూస్ చేసింది కూడా రాజమౌళి. సో ఇది థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇస్తాను ఇప్పుడు అంటాడు ఆయన.
ఓకే.
ఈ 5.5 గంటలు థియేటర్లో కూర్చోబెట్టడం, దానికి ఒక కంపారిజన్ తీసుకొచ్చి మీరు ఐపీఎల్ చూస్తున్నారు కదా, 5.5 గంటలు 2020 మ్యాచ్ 5.5 గంటలు మినిమం నడుస్తుంది కదా, మీరు టీవీల ముందు అతుక్కుని చూస్తున్నారు కదా, అదే థియేటర్కి వచ్చి కూర్చుని చూడండి అంటున్నారు. సో ఐపీఎల్తో కంపారిజన్కి వచ్చేసింది సినిమా. కాబట్టి ఇది వీళ్ళ టార్గెట్ కూడా 10 to 15 days సినిమానే, అంతకుమించి లేదు. ఈ ఎపిక్ కూడా మళ్ళీ విడిగా ఓటీటీలకి ఈ టైటిల్తో మళ్ళీ బిజినెస్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
ఇలా హోల్సమ్గా బాహుబలి చూడదలుచుకున్న వాళ్ళు ఇది చూస్తారు, విడివిడిగా బాహుబలులు చూడదలుచుకున్న వాళ్ళు పార్ట్ 1 పార్ట్ 2లుగా చూసుకుంటారు. ఇదంతా మళ్ళీ ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేస్తుంది. ఈ కంటెంట్ ఆ కంటెంట్లు అన్నీ వస్తాయి. అంటే జాడీల్లో ఊరగాయలు పెడుతున్నాం మనం, అది ఎప్పుడు ఏ మోతాదులో కావాలంటే ఆ మోతాదులో తీసి వడ్డించుకుని తినటమే. కాబట్టి అలాంటి ఒక కొత్త వంటకాన్ని తయారు చేసి మార్కెట్లోకి సరఫరా చేసే పనిలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. తద్వారా దానికి ఒక మార్కెట్ క్రియేట్ అవుతుంది. అంటే అక్టోబర్ 31 రిలీజ్ అని చెప్తున్నారు. అక్టోబర్ 31 అంటే టైం ఉంది. ఈ టైంలో నెమ్మదిగా అది ఇంకుతుంది ప్రేక్షకుల బుర్రల్లోకి. ఇంకిన తర్వాత అది చూడటం అనేది ఒక అనుభవంగా చాలామంది కదులుతారు, మల్టీప్లెక్స్లు నిండుతాయి. ఒక రోజు 2 రోజులు ఆ హడావిడి నడుస్తుంది అక్కడ. అంటే ఈ మధ్య చాలా రీ రిలీజులకు ఆ హడావిడి చూసాం మనం.
అవును.
టిక్కెట్లు దొరకక ఇబ్బంది పడ్డ సందర్భాలు కూడా చూసాం, ఏది రీ రిలీజులకి. అటువంటి